సార్, ఇప్పుడు సైన్స్ని మనమందరం స్వీకరిస్తుంటున్నాం. అయితే ఒక ప్రశ్న ఉంది, అది ఎప్పటికీ తీరడం లేదు. దాని మీద ఆ సందేహం ఏంటంటే, కోతి నుండి మానవుడు పుట్టాడు. సైంటిస్టులు చెప్తా ఉంటారుగా, కోతి నుండి మానవుడు పుట్టాడు, ఆ తర్వాత ఇలాగా ప్రపంచవ్యాప్తంగా మానవుడు విస్తరించాడని చెప్పేసి అంటారు. ఇది ఎంతవరకు నిజం? కోతి నుంచి మానవుడు పుట్టాడు?
కోతి నుంచి మానవుడు పుట్టాడు అనేది ప్రచారంలో ఉన్న విషయం. అది సైంటిస్టులు అయితే ఎవరు చెప్పలేదు. జీవపరిణామ సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన డార్విన్ కూడా కోతి నుంచి మనిషి వచ్చాడని చెప్పాల. ఆయన చెప్పింది ఏంటంటే, క్రమ పరిణామంతో కొన్ని కోట్ల ఏళ్లలో జీవి తర్వాత జీవి మార్పులు చేసుకుంటూ మార్పులు చేసుకుంటూ వచ్చింది. మ్యుటేషన్స్ లేదా పరివర్తనలు, జీన్ పరివర్తనల వలన కొత్త జీన్స్ ఏర్పడితే కొత్త లక్షణాలు వస్తే ఈ లక్షణాలు మూడు సూత్రాల ఆధారంగా ముందుకెళ్తాయి అన్నాడు ఆయన. Struggle for existence, survival of the fittest and natural selection. అంటే జీవించడానికి పోరాటం, ఆ పోరాటంలో నెగ్గినటువంటిది నిలబడ్డం, అలా నెగ్గినటువంటి ప్రకృతి అనుమతించటం, ఈ మూడు ఆయన చెప్పింది. ఈ క్రమంలో చూసినప్పుడు ఏమంటే, మనం ఇప్పుడు చూస్తున్న కోతులు బోల్డ్ రకాలు ఉన్నాయి. ఈ కోతులన్నిటికీ మానవుడికి కొన్ని లక్షల ఏళ్ళ వెనక్కి వెళ్ళిపోతే కామన్ యాన్సిస్టర్ ఒకటి ఉంది. అక్కడ బ్రాంచ్ ఆఫ్ అయ్యి ఇవన్నీ వచ్చినాయి. కామన్ యాన్సిస్టర్ డిసప్పేర్ అయిపోయింది, అది లేదు ఇక. బ్రాంచ్ ఆఫ్ అయిపోయిన వచ్చిన వచ్చిన వాటిల్లో నరవానరులు అనే అనే ఒకటి బ్రాంచ్ అయింది. నరవానరుల్లోంచి కూడా అనేక రకాల బ్రాంచెస్ వచ్చి ఈరోజు మనం చూస్తున్న మానవులు సెపియాన్స్ అనేవాళ్ళు వచ్చారు. అది మనం ఒక్కరమే కాదు, మంది హోమో సెపియాన్స్. సెపియాన్స్ అంటే తెలివిగలోళ్ళు, హోమో అంటే మానవులు అని అర్థం. హోమో అనే గ్రూపు హోమో ఎరెక్టస్ అని, హోమో క్రొమాగ్నన్స్ అని, హోమో నియాండర్తల్స్ అని, హోమో డెనిసోనియన్స్ అని ఇట్లా ఐదు ఆరు రకాల మానవ జాతులు అనేవి వచ్చినాయి భూమి మీదకి. ఈ జాతులన్నీ పోయినాయి. హోమో సెపియాన్స్ అని మన జాతి మిగిలింది. అంటే అంతరించిపోయినాయి, పరిణామం చెందిన అంతరించిపోయినాయి. కోతులకి మనకి ఉన్న కామన్ పూర్వీకులు కూడా అంతరించిపోయినారు. ఇప్పుడు కోతులు మనుషులుగా మారవు. ఇంకా ఈ కోతులు కోతుల్లానే ఉంటాయి. ఇవి కొన్ని లక్షలేళ్ళలో ఇంకో రూపం రావచ్చు, ఏ రూపం వస్తుందో మనకు తెలియదు. మనిషి కూడా కొన్ని లక్షలేళ్ళు ఏ రూపం వస్తుందో మనకు తెలియదు. మనిషి మాత్రం కోతి నుంచి నేరుగా వచ్చాడు అనేది ఎక్కడా సైంటిస్టులు మాట్లాడలే. ఇది జీవపరిణామ సిద్ధాంతాన్ని ఎగతాళి చేయడానికి వాడినటువంటి వాదం తప్ప ఇంకొకటి ఏం కాదు. మంత్రులే మాట్లాడుతున్నారు తెలియక ఇట్లాంటి విషయాలు. ఎక్కడ డార్విన్ రాసిన ఆరిజిన్ ఆఫ్ స్పీషీస్ బుక్లో కోతి నుంచి మనిషి వచ్చాడని లేనే లేదు. సులభంగా అర్థం కావడానికి అట్లా మాట్లాడుంటారు. కోతి కంటే ముందు చాలా రూపాలు ఉన్నాయి.
ఆ రూపాలు వెనక్కి వెళ్ళిపోతే ఒక దగ్గర ఉన్న ఒక రూపంలోంచి ఒక బ్రాంచ్ ఇట్లా మనుషుల రూపంలోకి, ఇంకో బ్రాంచ్ కోతుల రూపంలోకి, కోతులను మళ్ళీ ఒరంగుటాన్లు, గొరిల్లా ఇట్లా రకరకాలుగా చీలిపోవడం. ఇప్పుడు మనం చూసే కోతులు కూడా ఊర కోతులు కొన్ని ఉన్నాయి, నల్ల కోతులు కొన్ని ఉన్నాయి, కొండముచ్చులని. ఇవన్నీ ఒక పూర్వీకుల నుంచి వచ్చినాయి. ఆ పూర్వీకులు మనకున్న మానవుల పూర్వీకులు వెనక ఇంకో కామన్ పూర్వీకుల నుంచి వచ్చినాయి. అట్లా వెనక్కి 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 వెళ్తే ఈ జీన్సే ఉంటాయి, ఈ క్రోమోజోమ్లే ఉంటాయి. జీన్స్ అనేవి ఇవే మారవు. జీన్స్ నిర్మి నిర్మాణానికి ఉపయోగపడే carbon, hydrogen, oxygen, nitrogen, phosphorus, sulphur ఇవే ఉంటాయి. అట్లా మనం ఆ జీన్ స్టడీస్ గత ఇరవై ఏళ్ళలో అద్భుతంగా అభివృద్ధి అయి మనకి వెనక ఏ ఏ రూపాలు ఉన్నాయనే దాన్ని తేల్చడం మొదలుపెట్టినారు. అట్లా తేల్చిన క్రమంలోనే దాదాపు రెండున్నర మూడు లక్షల ఏళ్ల క్రితం ఆఫ్రికాలో ఉండే మొరాకో అనే దేశం ప్రాంతంలో మన మానవులు హోమోసెపియాన్స్ అనే తెలివిగల మానవుల యొక్క పూర్వీకులు మొదలయ్యారని తేల్చేశారు. అంటే దానికంటే ముందేంటి, నాలుగైదు రకాల మానవ జాతులు తయారైనాయి. ఒక మానవ జాతి నియాండర్తల్ మానవ జాతి కొన్ని లక్షల ఏళ్ల క్రితం దాకా, దాదాపు ముప్పై వేల ఏళ్ళ దాకా కూడా ఉన్నది, అంతరించిపోయింది. ఆ జాతి వాటికున్న జీన్స్ ద్వారా నిలబడలేకపోయింది. మనకు వచ్చిన జీన్స్ అనేవి సర్వైవల్ ఆఫ్ the ఫిట్టెస్ట్లో మిగిలినాం, అది అంతరించిపోయింది. మానవ జాతులు అంతరించిపోయినాయి, కోతుల జాతులు కూడా అంతరించిపోయినాయి. ఇప్పుడున్న కోతుల ఆ బ్రాంచ్ ఆఫ్ అయిపోయి చివరిగా మిగిలినటువంటివి. వీటిల్లోంచి మనుషులు వచ్చే సమస్య లేదు. కాబట్టి దాని పూర్తి వివరణ ఇప్పుడు వచ్చేసింది మనకి. ఇంకా అది క్వశ్చన్ అయితే కాదు. ఈరోజు సైంటిఫిక్ సర్కిల్స్లో కోతి నుంచి మానవుడు వచ్చాడని చర్చ లేదు, ఇక అది క్లోజ్ అయిపోయిన ఇష్యూ.